మనకు ఇది వచ్చేసి నక్ష పానాది రోడ్ అండి. ఇది 20 ఫీట్ల పానాది రోడ్డు. మనకు సైట్ వచ్చేసి ఎకరం 20 గుంటలు. ఇక్కడ నుంచి స్ట్రేట్గా ఆవరం వరకు, మళ్ళీ దీని కింద ఒక మడి వస్తుంది, దాని కింద ఒక మడి వస్తుంది. మూడు మళ్ళు, ఎకరం 20 గుంటలు. చాలా బాగుంది site, pure red soil, clear title. Jangaon district head క్వార్టర్స్కి just 2 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. మూడే మళ్ళు ఉంటాయండి, ఎకరం 20 గుంటలు. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్. చాలా బాగుంది సైటు. మనకి ఇది వచ్చేసి పానాది రోడ్డు. ఆ మడి, ఈ మడి, దీని కింద ఒక మడి వస్తుంది. ఆ మడిలో బోర్ ఉంటుంది. మనకు ఈ పానాది రోడ్డు 20 ఫీట్ల రోడ్డు. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి జస్ట్ 2 కిలోమీటర్లు మాత్రమే. జనగామ టు సిద్దిపేట వెళ్ళే హైవేకి మాత్రం just kilometre, half kilometre, kilometre వస్తుంది. చాలా బాగుంది సైటు. రెడ్ సాయిల్, రోడ్డుకు లెవెల్గా ఉంటుంది. చాలా బాగుంది. కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్, డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో, జనగామ డిస్టిక్, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. ఎవరికైనా ఎకరం ఎకరంన్నర కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. జిల్లా హెడ్ క్వార్టర్స్కి దగ్గరలో ఫామ్ హౌస్ పర్పస్ కట్టుకునే వాళ్ళకి మాత్రం ఇంకా మంచి బెస్ట్ ఆప్షన్. తోట కానీ ఫామ్ హౌస్ అట్లా చేసుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. మనకి పానాది రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుందండి. ఇది టూ సైడ్ రోడ్ వస్తుంది మనకు, east north, north east road వస్తుంది మనకు. ఇటు వచ్చేసి ఈ పానాది రోడ్ ఇటు నుంచి అటు అందరు రైతులు వెళ్ళడానికి. మనకు సైట్ వచ్చేసి అక్కడ బైక్ మీద ఉన్నారు కదా, అక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ రోడ్ తోటి వస్తుంది. ఇటు సైడ్ నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఒక బోర్ ఉంటుంది, వాటర్ మంచిగానే ఉన్నది. ఎకరం 20 గుంటల పొలము, జిల్లా హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో. దీనికి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. ఇదంతా పానాది రోడ్ ఇది.